Hey guys, welcome back to my channel. నేను మీ లీలా. ఈ వీడియో ఏంటో స్పెషల్గా నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. వీడియో చూడగానే మీకు అర్థమై అయిపోయి ఉంటుంది. I got a parcel from India. India నుంచి పార్సల్ వస్తుంది అంటే ప్రతి ఒక్కరికి చాలా చాలా ఈగర్ మూమెంట్ అది. నేనైతే ఈ పార్సల్ కోసం ఆల్మోస్ట్ 1 వీక్ నుంచి వెయిట్ చేస్తున్నాను. Finally I got my parcel and నేను మీకు అన్బాక్సింగ్ ఆఫ్ my parcel చూపిస్తున్నాను. ఓపెన్ చేయగానే కనిపించిన రెండు బుక్స్ ఇవి. దేవుడి పూజ కోసం యూస్ చేస్తా నేను. ఒకటి సుందరకాండ, ఇంకొకటి లలిత సహస్రనామము.
It helps the speaker lead his audience into the scene he describes
so దేవుడి books అన్నీ పక్కన పెట్టేసి ఇంకా నాకేమేమి స్నాక్స్ వచ్చాయో చూస్తున్నాను.
by creating an imaginary picture.
యాక్చువల్గా ఈ కొరియర్ మెయిన్ రీజన్ ఒకటి sweets and snacks, ఇంకొకటి Traditional wear.
Usually it's something that moves.
మనకి ఇక్కడ యూఎస్లో వెస్ట్రన్ వేర్ చాలా ఎక్కువ దొరుకుతాయి, బట్ ట్రెడిషనల్ నో వే. నేను టెంపుల్స్కి, ఫెస్టివల్స్కి అండ్ చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకోవడానికి కొన్ని కుర్తీ సెట్స్ తెప్పించుకున్నాను. ఇంకా I was so excited ఏమేమి స్వీట్స్ వచ్చాయి అని చెప్పి. So I'm waiting for one sweet. అది ఫస్ట్ అదే ఓపెన్ చేశాను. ఇంకా ఎవ్రీ ఇండియన్ పార్సల్లో ఉండే రెగ్యులర్ ఐటమ్స్ వడియాలు, పచ్చళ్ళు, పొళ్ళు నా పార్సల్లో కూడా అవే ఉన్నాయి. ఇవేంటో మీకు తెలుసా? కడప వాళ్ళైతే ఖచ్చితంగా గెస్ చేస్తారు, రేణి వడలు. సమ్మర్లో ఇది చాలా స్పెషల్. నేను ఇవి చాలా మిస్ చేశాను. ఇక మా మమ్మీ చేసిన డ్రై ఫ్రూట్ లడ్డు అండ్ నువ్వులు ఉంటారు. These are my favourite sweets. ఇంకా పూజ రూమ్లో యూస్ చేసే కొన్ని ఐటమ్స్ తెప్పించుకున్నాను. వన్ మోర్ రాయలసీమ స్పెషల్, ఇది శనక్కాయల పొడి. నేను ఎన్నిసార్లు చేసినా మా మమ్మీ చేసిన టేస్ట్ అయితే నాకు రాదు. సో నేను అది కూడా తెప్పించుకున్నాను. ఫైనలీ ఈ పికిల్స్ అండ్ పొళ్ళు చూస్తుంటే చాలా యమ్మీగా ఉన్నాయి. సో అన్ని ప్యాకెట్స్ ఓపెన్ చేసి ట్రై చేసేస్తున్నాను. ఇలా వేడి వేడి అన్నంలో ఇండియా నుంచి వచ్చిన పికిల్స్ అండ్ పొడులు ట్రై చేస్తుంటే I was so happy. యాక్చువల్గా ఈ పార్సల్లో ఒక డిఫరెంట్ ఐటెం తెప్పించుకున్నాను. అది ఆ గ్రీన్ కలర్లో ఉన్న పౌడర్. పౌడర్ ఏదో మీరు గెస్ట్ చేయగలరా? ఇది మునగాకు పౌడర్. నేను ఇండియాలో ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ఇప్పుడే ట్రై చేస్తున్నాను. పార్సల్ వచ్చింది కాబట్టి కొత్త కారం వచ్చింది. సీ ఫుడ్లో నా favourite sea food shrimp. So parcel రాగానే కొత్త కారంతో ష్రింప్ ఫ్రై చేసేసుకున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you.